నా పేరు జి జగేశ్వరరావు. నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ టెక్కలి. మా సిబ్బంది నిన్న మాకు సంతబొమ్మాలి మండలంలో ఒక తెల్లవారి మూడు గంటల సమయంలో ఏంటంటే ఒక ఆవు ఏదో జ తెలియని జంతువు వచ్చి చంపేసిందని మాకు మార్నింగ్ ఏమంచి తెల్లవారి పది గంటలకి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. ఎన్ని గంటలు చంపేసిందని అడగగా తెల్లవారి మూడు గంటలకి చంపేసిందని చెప్పారు. అక్కడికి వెళ్ళి మేము ఎంక్వైరీ చేయగా చూసాము. అక్కడ తెల్ల ఆ రోజు నైట్ ఏమొచ్చి ఒంటి గంట సమయంలో కుక్కలు గట్ట ఎక్కువగా అరిసాయట. అరిసిన తర్వాత ఆయన ఏమంటే తెల్లవారి మూడు గంటలప్పుడు లేచి అరిసే కదా చూసి ఆ ప్లేస్కి వెళ్ళి చూశారు. చూస్తే ఆ సాల్లో ఒక ఆవు పిల్ల కాఫ్ నేమ్ వచ్చి ఒక తెలియని జంతువు అనేది చంపేసి ఉంది. మేము అక్కడ చుట్టుపక్కల పరిశీలించగా పులి తాలూకా పగ్మార్క్స్ అనేది ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేసేసి అది పులిగా మేము నిన్న నిర్ధారణ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న ఆ లోకల్ చుట్టుపక్కల విలేజెస్ ఆ వాళ్ళందరికీ ఇక్కడ టైగర్ ఉందని అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. లోకల్ ఎస్ఐ గారిని, తర్వాత ఎంఆర్ఓ గారిని, పంచాయతీ సెక్రటరీకి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి లోకల్ పేరు దండోరా నైటు దండోరా వేయించేసి తర్వాత లోకల్ స్టాఫ్తో కూడా ప్రజల్ని ఇది చేయడం జరిగింది, మోటివేట్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఈరోజు ఏమైందంటే తెల్లవారి ఆయన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఆయన ఫోన్ చేసి తెల్లవారి ఎయిట్ ఓ క్లాక్ అప్పుడు ఫోన్ చేసి, సార్ నేను రాత్రి ఒంటి గంట ఆ టైంలోన పులి హైవేను దాటడం చూశాను, ఎక్కడైనా అడగ్గా పొడుగుపాడు దగ్గర హైవేని దాటిందని చెప్పారు. దాటిన వెంటనే మా సిబ్బంది మేము ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ చేరుకొని దీని తాలూకా చుట్టుపక్కల ఆ పగ్మార్క్స్ ఎక్కడ ఉన్నాయని అడిగి అడగడం జరిగింది. మాకు పిడుగుపాడు దగ్గర హైవే పక్కనే దాని తాలూకా పగ్మార్క్స్ అనేది ఐడెంటిఫై జరిగింది. సో ఇది అదే పులి అక్కడ నుండి ఇక్కడికి ట్రావెల్ చేసిందని నిర్ధారించడం జరిగింది. సో మేము ఇక్కడ పక్కన లోకల్ విలేజెస్కి, ఇక్కడ లోకల్లో ఉన్న ఇది కోటబొమ్మాలి మండలం, కోటబొమ్మాలి ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, తర్వాత లోకల్ సెక్రటరీస్కి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో కొద్దిగా పబ్లిక్ ప్రజలు బయటకు వెళ్ళేటప్పుడు కొద్దిగా గుంపుగా వెళ్ళి చుట్టుపక్కల ఏమున్నాయో ఏంటని చూసుకొని వెళ్ళి కోతల టైంలో కానీ తర్వాత కాలకృత్యాలు తీసుకున్నప్పుడు కానీ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందని మన పబ్లిక్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. పొడుగుపాడు విలేజ్.